ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు తాలా అలైహి వాలి వసల్లం ఇహలోకాన్ని విడిచి వెళ్ళే చివరి రోజులు గురువారం రోజు. స్పృహ తప్పి పడిపోయేవారు, కాసేపటికి లేచేవారు. ఇషా నమాజ్ సమయానికి లేచారు. లేచి సహబాలతో అడిగారు, ఇషా అయిపోయిందా అని. లేదు యా రసూలల్లాహ్ సల్లల్లాహు అలైహి వాలి వసల్లం, మీ గురించే వేచి ఉన్నామన్నారు. ఆ మాట విని మళ్ళీ స్పృహ తప్పి పడిపోయారు. కాసేపటికి మళ్ళీ లేచారు. ఇషా అయిపోయిందా అని అడిగారు. లేదు యా రసూలల్లాహ్, మీ గురించే వేచి ఉన్నాం. మళ్ళీ స్పృహ తప్పి పడిపోయారు. కాసేపటికి మళ్ళీ లేచారు. ఇషా అయిపోయిందా అని అడిగారు. లేదు యా రసూలల్లాహ్, మీ గురించే వేచి చూస్తున్నామన్నారు. మళ్ళీ స్పృహ తప్పి పడిపోయారు. అలా 4 సార్లు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇషా అయిపోయిందని అడుగుతూ ఉన్నారు, స్పృహ తప్పి పడిపోతూ ఉన్నారు. ఐదోసారి లేచి ఇషా అయిపోయిందా అని అడిగారు. మళ్ళీ లేదు యా రసూలల్లాహ్, మీ గురించే వేచి ఉన్నామని. వెంటనే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, అబూబకర్కి చెప్పండి నమాజుని చదివించమని అని. అబూబకర్ రదియల్లాహు తాలాను రెండో లైన్లో ఉన్నారు. మొదటి లైన్లో హజరత్ ఉమర్ రదియల్లాహు తాలాన్ గారు ఉన్నారు. నమాజే కదా ప్రవక్త గారు చదివించమన్నారు కదా, ఎవరైతే ఏంటి అని ఉమర్ని ముందుకు తోశారు అక్కడ ఉన్నవాడు. ఉమర్ రదియల్లాహు తాలాను గారు ముసల్లా మీద నిలబడి అల్లాహు అక్బర్ అని రెండు చేతులు కట్టుకున్నంతలోనే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తేరుకొని, ఆపండి ఆపండి, ఉమర్ని ఆపండి, అబూబకర్ని ముందుకు పంపించండి, ఉమర్ని వెనక్కి పంపించండి, నా తర్వాత స్థానం అల్లాహ్ తాలా అబూబకర్ సిద్దీఖ్ రదియల్లాహు తాలాను గారికి ఇచ్చారు అని తెలియజేశారు.